మొత్తానికి Hari Hara Veera Mallu సినిమా ట్రైలర్ వచ్చేసింది. ఈ రోజు రేపు ఎల్లుండి అంటూ ఊరించి ఊరించి చివరకు అభిమానులు సైతం ఎదురు చూపులు చూసి చూసి విసిగొత్తిపోయిన పరిస్థితుల్లో గురువారం రిలీజ్ అయిన ఈ సినిమా ట్రైలర్ అయితే నిజంగానే అందరికీ షాక్ ఇచ్చింది. అభిమానులు సైతం విస్తుపోయేలా ఈ సినిమా ట్రైలర్ ఉంది. pawan kalyan గారిని ఈ యాంగిల్లో మునిపెన్నడూ చూడకపోవడంతో న్యూట్రల్ ఆడియన్స్కు కూడా ఈ ట్రైలర్ మంచి కిక్ ఇచ్చింది. కోహినూర్ వజ్రం చుట్టూ అల్లుకున్న కథ కూడా కాస్త డిఫరెంట్గా ఉండటం, హిందూ మతంపై ఆనాడు జరిగిన దాడుల గురించి కూడా ప్రస్తావనలు ఉండటంతో ఖచ్చితంగా ఈ సినిమా గట్టి హిట్ కొడుతుందన్న అంచనాలు ఏర్పడుతున్నాయి. విజువల్ ఎఫెక్ట్లు కూడా అదిరిపోయాయి. గ్రాండియర్ నేచర్ కూడా బాగా కనిపిస్తోంది. ఈ సినిమా కోసం వేసిన సెట్లు, సినిమాలో సీన్లు చూస్తుంటే భారీగానే ఖర్చు చేశారన్న విషయం కూడా అర్థమైపోతుంది. మొత్తానికి ఫ్లాప్ అవుతుందేమో అని సాధారణ ప్రేక్షకులు సైతం అనుమానాలను పెంచుకుంటే ట్రైలర్ చూసిన తర్వాత మాత్రం వారి అభిప్రాయాలు మారిపోవటం ఖాయం. ఇక ఈ సినిమా ట్రైలర్ గురించి కాసేపు పక్కన పెడితే ఈ సినిమా తెర వెనుక ఎన్నో చిత్ర విచిత్రాలే జరిగాయి. దర్శకుడు krish jagarlamudi కలల ప్రాజెక్ట్ ఇది. pawan kalyan గారి వంటి స్టార్ హీరోను డైరెక్ట్ చేసే ఛాన్స్ రావడంతో ఏరి కోరి మరీ చాలా రీసెర్చ్ చేసి మరీ ఓ మంచి కథను ఆయన కోసం రాసుకున్నారు. pawan కోసమే రాసుకున్న కథతో సినిమాను మొదలుపెట్టారు. కానీ సినిమా పూర్తయ్యే వరకు మాత్రం ఆయన ఉండలేకపోయారు. ఈ ప్రాజెక్టుకు ఆయన మధ్యలోనే గుడ్ బై చెప్పాల్సి వచ్చింది. నిజానికి ఈ సినిమాను 2019 సంవత్సరంలో స్టార్ట్ చేశారు. ఎన్టీఆర్ కథానాయకుడు, ఎన్టీఆర్ మహానాయకుడు సినిమాలు షూటింగ్ జరుపుకుంటున్న టైంలోనే krish jagarlamudi వద్దకు నిర్మాత ఏఎం రత్నం గారు వెళ్లారు. pawan kalyan గారిని నేను ఒప్పించుకుంటాను, ఆయన కోసం ఓ మంచి కథను సిద్ధం చేయమని అడిగితే తన వద్ద ఉన్న కథలోంచి ఓ దొంగ కథను బయటకు తీసి దానికి తుది మెరుగులు దిద్ది నిర్మాతతో సహా వెళ్లి pawan kalyan గారిని కలిశారు. పీరియాడికల్ స్టోరీ అంటూనే అందులో కోహినూర్ను దొంగిలించి తీసుకొచ్చే వీరుడిలా మీరు కనిపిస్తారంటూ కథను నెరేట్ చేశారు. ఆ కథ కూడా pawan kalyan గారికి తెగ నచ్చడంతో వెంటనే ఓకే చెప్పేశారు. అయితే ఒకే ఒక కండిషన్ మాత్రం pawan kalyan గారు ఆనాడు పెట్టారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ సినిమా షూటింగ్ త్వరగా పూర్తయిపోయారు, ఏడాదిలోపు సినిమా కూడా రిలీజ్ అయిపోవాలి, లేదంటే నేను అందుబాటులో ఉండనంటూ pawan kalyan గారు ముందే చెప్పేశారు. 2020 సంవత్సరంలో pawan kalyan గారికి లుక్ టెస్ట్ కూడా పూర్తి చేసి అదే నెలలో హైదరాబాద్లోని నిర్మాత ఆఫీసులోని ఈ సినిమాను అనౌన్స్ చేశారు. 2020 సంవత్సరం సెప్టెంబర్ నెలలో KRISH pawan kalyan గారి కాంబినేషన్లో ఓ పీరియాడికల్ సినిమా రాబోతోంది అంటూ ప్రకటించారు. ఈ సినిమా కథ, స్క్రిప్ట్ అంతా పూర్తయి ప్రీ ప్రొడక్షన్ పనులను పూర్తి చేసుకుని సెట్స్ మీదకు వెళ్లి మొదటి షెడ్యూల్ జరుగుతూ ఉండగానే కరోనా లాక్డౌన్ వచ్చి పడింది. కరోనా కారణంగా 15 రోజులు మాత్రమే షూటింగ్ను పూర్తి చేసి ప్యాకప్ చెప్పాల్సి వచ్చింది. కరోనా లాక్డౌన్లు పూర్తయినా pawan kalyan గారి రాజకీయ పర్యటనల వల్ల ఈ సినిమా షూటింగ్ వెంటనే పట్టాలెక్కలేదు. pawan kalyan గారు అవసరం లేని సన్నివేశాలను KRISH గారు నెమ్మదిగా కంప్లీట్ చేసుకుంటూ వచ్చారు. రేపో మాపో pawan kalyan గారు షూటింగ్కు హాజరవుతారులే అనుకుంటూ KRISH గారు కాలం గడిపేస్తూ వస్తుంటే సడన్గా త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి కారణంగా pawan kalyan గారి మనసు మారిపోయింది. ఒకటికి 3 రీమేక్ సినిమాలను pawan kalyan గారికి సజెస్ట్ చేసి ఈ రీమేక్ సినిమాలైతే షూటింగ్ త్వరగా పూర్తయిపోతుందంటూ పవన్ను ఒప్పించి మరీ భీమ్లా నాయక్, వకీల్ సాబ్ వంటి సినిమాలను త్రివిక్రమ్ గారే దగ్గరుండి మరీ ముందుకు జరిపించారు. ఆ తర్వాత బ్రో సినిమాలో కూడా ఓ కీలక పాత్రలో సాయిధరమ్ తేజ్తో కలిసి నటించేలా ఒప్పించారు. మొత్తానికి ఈ 3 సినిమాలు సడన్గా వచ్చి పడటం వల్ల Pawan Kalyan గారికి తీరిక కుదరలేదు. ఓవైపు రాజకీయ కార్యక్రమాలు, మరోవైపు వరుసగా రీమేక్ సినిమాలు, ఇలా బిజీ బిజీగా pawan kalyan గారు గడుపుతూనే అప్పుడప్పుడు హరిహర వీరమల్లు సినిమాకు కూడా డేట్స్ను కేటాయిస్తూ వచ్చారు. కానీ ఆ రీమేక్ సినిమాలతో పోల్చితే చాలా చాలా తక్కువ డేట్స్నే KRISH సినిమాకు ఇస్తూ ఉండటంతో షూటింగ్ ఎంతకు పూర్తి కాకపోవడంతో KRISH గారిలో అసహనం పెరిగిపోయింది. PAwan రీమేక్ సినిమాలను వెంటనే పూర్తి చేసి వస్తారు, ఈలోపు ఏదైనా చిన్న సినిమాను కంప్లీట్ చేసుకోమని సలహా ఇస్తే కొండపొలం అంటూ KRISH గారు ఓ సినిమాను తీశారు. అది కాస్త బాక్స్ ఆఫీస్ వద్ద బోల్తా కొట్టింది. 2021 సంవత్సరంలోనే ఆ సినిమా కూడా రిలీజ్ అయింది. ఇటు pawan kalyan గారి నుంచి 2021 సంవత్సరంలో వకీల్ సాబ్ వస్తే 2022 సంవత్సరంలో భీమ్లా నాయక్ సినిమాలు వచ్చాయి. 2023 సంవత్సరంలో బ్రో సినిమా కూడా వచ్చింది. ఆ తర్వాత వెంటనే ఏపీలో ఎన్నికల హడావిడి మొదలవడంతో రాజకీయ క్షేత్రంపై pawan kalyan గారు దృష్టి సారించారు. అటు KRISH గారి పరిస్థితి అందుకు పూర్తి భిన్నం. 2019 సంవత్సరం నుంచే హరిహర వీరమల్లు సినిమా కోసం పనిచేస్తున్నా మధ్యలో కొండపొలం సినిమాను వెంటనే తీసి కూడా PAwan సినిమా షూటింగ్ కోసం ఎదురు చూస్తున్న విఎఫ్ఎక్స్ ఇతరత్ర పనులను కూడా పర్యవేక్షించుకుంటూ ఆ పనులన్నీ కూడా పూర్తి చేసుకున్న PAwan కోసం ఏళ్లకు ఏళ్లు నిరీక్షిస్తూ ఉండాల్సి రావడం అనేది KRISHకు ఇబ్బందిగా మారింది. అప్పటికే సగం సినిమా షూటింగ్ కంప్లీట్ అయింది. PAwan కనుక ఒకే ఒక్క షెడ్యూల్ని ఇచ్చినా షూటింగ్ కంప్లీట్ అయిపోతుందని నిర్మాతతో చెప్పినా PAWANకు ఆ ప్రపోజల్ పంపినా ఇప్పుడు ఎన్నికల సమయం, నేను ఏ సినిమాకు కూడా సమయాన్ని కేటాయించే పరిస్థితుల్లో లేనంటూ pawan kalyan గారు తేల్చి చెప్పారు. దీంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఈ సినిమా నుంచి ఆయన వైదొలిగి ఘాటి అంటూ అనుష్క గారితో ఓ కొత్త సినిమాను స్టార్ట్ చేసుకున్నారు. ఆ సినిమా నిర్మాణాన్ని కూడా కంప్లీట్ చేసేశారు. ఆ సినిమా కూడా రేపో మాపో విడుదలకు సిద్ధంగా ఉంది కూడా. ఇక హరిహర వీరమల్లు సినిమా నుంచి KRISH గారు తప్పుకోవడంతో మిగిలిన సినిమాకు దర్శకత్వం వహించబోయేది ఎవరు అన్న మీమాంస మొదలైంది. ఒకటిగా అనుకున్న సినిమాను రెండు పార్టులుగా మార్చాల్సి వచ్చింది. మిగిలిన పోర్షన్స్కు దర్శకుడు ఎవరు అన్న చర్చ మొదలైంది. నిర్మాత ఏఎం రత్నం గారిది మరో వింత పరిస్థితి. ముందుగా ఆయన అనుకున్న ప్లాన్ వేరు. 2020 సంవత్సరం చివరిలో ఈ సినిమా షూటింగ్ ప్రారంభమైతే 2021లో మొత్తం సినిమాను కంప్లీట్ చేసేసి 2022 సంవత్సరం సంక్రాంతి పండుగ సందర్భంగా సినిమాను రిలీజ్ చేయాలన్నది ఆయన ముందస్తుగా అనుకున్న ప్లాన్. కానీ కరోనా వల్ల, PAwan రాజకీయాల వల్ల, మధ్యలో త్రివిక్రమ్ గారి ఆబ్లిగేషన్స్ వల్ల, ఎన్నికల వల్ల షూటింగ్ ఓ పట్టాన పూర్తవ్వలేదు. దీంతో ఆయన ఈ సినిమా కోసం తెచ్చిపెట్టుకున్న డబ్బులు అయిపోవడమే కాకుండా వడ్డీలు పెరిగిపోయి పేకల్లోతు అప్పుల్లో ఆయన కూరుకుపోయారు. తన వల్లే నిర్మాత ఆర్థిక కష్టాలు పడుతున్నాడని గ్రహించిన pawan kalyan గారు తన రెమ్యునరేషన్ను వెనక్కి ఇచ్చేశారు కూడా. ఆ సంగతిని పక్కన పెడితే ఓవైపు ఆర్థిక కష్టాలతో సతమతం అవుతుంటే మళ్ళీ మరో కొత్త దర్శకుడిని తెచ్చిపెట్టుకుంటే ఆయనకు ఇంకెంత రెమ్యునరేషన్ ఇవ్వాల్సి ఉంటుందో అన్న బెంగ మొదలైంది. దీంతో అన్నీ ఆలోచించి తన కొడుకు ఏఎం జ్యోతికృష్ణను రంగంలోకి దించారు. జ్యోతికృష్ణ గారు కూడా దర్శకుడిగా 1కి 5 సినిమాలను తీశారులే కానీ ఏది హిట్ కాకపోవడంతో ఆయనంటూ ఓ దర్శకుడు ఉన్నాడన్న విషయం తెలుగు సినీ జనాలకు పెద్దగా తెలియదు. 2003లో నీ మనసు నాకు తెలుసు అనే సినిమాతో దర్శకుడిగా పరిచయమయ్యారు. ఆ తర్వాత 2006లో తమిళ్లో కేడి అనే సినిమాను తీశారు. 2012లో తమిళ్లోనే ఊ లలలా అనే సినిమాను తీశారు. 2017 సంవత్సరంలో గోపీచంద్తో ఆక్సిజన్ సినిమాను తీస్తే 2023 సంవత్సరంలో మన కిరణ్ అబ్బవరంతో రూల్స్ రంజన్ సినిమాను తెరకెక్కించారు. 1కి 5 సినిమాలను తీసినా సరే సరైన హిట్ దక్కలేదు. కథలు బాగోలేక ఆ సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. కానీ దర్శకుడిగా ఆయన కెపాసిటీ మీద తండ్రి రత్నం గారికి పూర్తి నమ్మకం ఉంది.
Hari Hara Veeramallu సినిమాలో మిగిలిపోయిన పోర్షన్కు తన కొడుకు దర్శకత్వం వేస్తాడని pawan kalyan గారికి చెప్తే pawan కూడా సరేనన్నారు. జ్యోతికృష్ణ గారు ఈ సినిమాను టేకప్ చేసిన తర్వాత కథాకథనాల్లో స్వల్ప మార్పులు జరిగాయని, మతం యాంగిల్లో ఇంకొన్ని కొత్త సీన్లు రాసుకున్నారని, డైలాగులు కూడా మార్చారన్న వార్తలు వచ్చాయి. ఆ సంగతిని పక్కన పెడితే ఎన్నికలు పూర్తయ్యాక షెడ్యూల్ను సవరించుకొని కొద్ది రోజుల పాటు తనకు సంబంధించిన మిగిలిన పోర్షన్ను pawan kalyan గారు కంప్లీట్ చేయడం జరిగింది. మొత్తానికి పోస్ట్ ప్రొడక్షన్ పనులను కూడా పూర్తి చేసుకుని ఈ సినిమా విడుదలకు సిద్ధమైంది. అయితే ఈ సినిమా రిలీజ్ విషయంలో కూడా చాలా తాత్సారం జరిగింది. 2025 సంవత్సరం మార్చి 28వ తారీఖున ఈ సినిమాను రిలీజ్ చేయాలని ముందుగా అనుకున్నారు. కానీ కొన్ని పోర్షన్లు రీషూట్ చేయాల్సిన అవసరం ఉందని దర్శకుడు భావించడంతో అనుకున్న టైంకు రాలేకపోయారు. మే 9వ తారీఖున రిలీజ్ చేస్తామని ఆ వెంటనే ప్రకటన రిలీజ్ చేసినా ఆ డేట్ను కూడా రాలేకపోయారు. జూన్ 12వ తారీఖున వస్తామని రిలీజ్ డేట్ను లాక్ చేసుకున్నారు. కానీ విఎఫ్ఎక్స్ పనుల కోసం, కలర్ గ్రేడింగ్ పనుల కోసం మళ్ళీ ఈ సినిమాను వాయిదా వేయాల్సి వచ్చింది. ఇక ఇప్పట్లో ఈ సినిమా వస్తుందా? ఇన్నిసార్లు వాయిదా వేస్తున్నారంటే, రీషూట్లు చేస్తున్నారంటేనే సినిమా ఫ్యూచర్ ఎలా ఉంటుందో అర్థమవుతుందంటూ సినీ జనాల్లో గుసగుసలు మొదలయ్యాయి. సినిమా ఫ్లాప్ అవుతుందేమో అని pawan kalyan గారి ఫ్యాన్స్ కూడా ఓ గట్టి నిర్ణయానికి ముందే వచ్చేశారు. అయితే జూలై 24వ తారీఖున ఈ సినిమాను రిలీజ్ చేస్తామని ఓ డేట్ను ఫిక్స్ చేసి తాజాగా ఈ గురువారం ట్రైలర్ను కూడా రిలీజ్ చేయడంతో అభిమానుల్లో కొత్త ఉత్సాహం వచ్చినట్టయింది. ట్రైలర్ కూడా అద్భుతంగా ఉండటంతో, ఊహలకు అందే రీతిలో లేకపోవడంతో, కథాకథనాలు కూడా కొత్తగా ఉండటంతో గట్టి హిట్టు కొట్టబోతున్నాం అన్న నిర్ణయానికి ఫ్యాన్స్ వచ్చేశారు. చూడాలి మరి ఇద్దరు దర్శకులు తెరకెక్కించిన ఈ సినిమా రిజల్ట్ ఎలా ఉండబోతుందో అన్నది. ఇదండి హరిహర వీరమల్లు సినిమా తెర వెనుక జరిగిన కథ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.